హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనము, నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానంలో మరి దేవుడి వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీకు సమృద్ధిగా మేలు కలుగజేయుదును అని దేవుని వాక్యం సెలవిస్తుంది అనమాట. అయితే ఆ దేవుడు మేలు కలుగజేస్తాడులే అని ఎలా పడితే అలా ఉండకూడదు అనమాట. ఎందుకంటే 9వ వచనంలో దేవుడు రాపించాడు ఏమనంటే, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకునే ఎడల అని చెప్పాడనమాట. ఇది నడుచుకునే ఎడల నేను నీకు ప్రమాణం చేశా కదా, ఆ ప్రమాణాన్ని ప్రకారం నీకు చేస్తానని దేవుడు చెప్పాడు అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 9వ వచనంలో ఆయన ఆజ్ఞలను అనుసరించాలన్నమాట. అలాగే ఆయన మార్గాల్లో నడుచుకోవాలన్నమాట. అప్పుడు దేవుడు ఇక్కడ మనకు చెప్పాడు కదా, సమృద్ధిగా మేలు కలుగజేస్తానని, ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడనమాట. ఈ రోజుల్లో ఈ వాగ్దానం మరి మన జీవితంలో నెరవేరాలంటే మనం దేవునికి ఇష్టానుసారంగా ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన మార్గంలో నడవాలన్నమాట. అలాగే మనం ఆయన యందు విశ్వాసంతో ఆయన ప్రార్థనలో ఆయనలో ఉండాలన్నమాట. అప్పుడు దేవుడు మనకు సమృద్ధిగా మేలు కలుగజేస్తాను ఈరోజు వాగ్దానంలో చెబుతున్నాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య దేవా నాయనా, ఈరోజు వాగ్దానంలో సమృద్ధిగా మేలు కలుగు చేస్తా అని చెప్పావు. దానికి మేమేం చేయాలో కూడా నువ్వు మాకు చెప్పావు. మేము నీ ఆజ్ఞలు అనుసరించి నీ మార్గంలో మేము నడుస్తూ దేవానైనా మేము సమృద్ధిగా మేలు పొందుకున్నట్లు నీ కృప చూపించు, నీ సహాయం చేయి. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించు. ఈ వాగ్దానం చూస్తున్న వారి పాడి పంటలన్నింటిని ఆశీర్వదించు, నీవే కృప చూపించు. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ప్రస్తుతం వేరే ప్లేస్లో ఉన్నాను. మరి రేపు కూడా కుదిరితే ఇదే ప్లేస్లో తీస్తాను, లేకపోతే వేరే ప్లేస్లో తీస్తాను. మరి అందరూ చూడండి. మరి ఈ పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. మరి ఈ పరిచర్యకి ఒక ట్రైపాడ్ అవసరం. మరి అందరూ ప్రార్థించండి, దేవుడు సహాయం చేయలాగున. ఎంత అని వెతికితే మరి 2000 దాకా అయిద్దని తెలిసింది. మరి అందరూ ప్రార్థించండి, దేవుడు సహాయం చేయలాగున. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.